పిడుగురాళ్ళ మండలం రూరల్ ప్రాంతంలో ఒక వరి పొలాన్ని అగ్రికల్చర్ అధికారులతోటి, ఆర్డీఓ గారితో ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ వీళ్ళు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంటే మనకి ఈ సంవత్సరం ఒక మంచి శుభ సూచకం ఏంటంటే మంచిగా వర్షాలు పడుతున్నాయి, సాగర్ నిండా వాటర్ ఉంది. సో మన లాస్ట్ ఇయర్కి ఈ టైంకి పోల్చుకుంటే ఈ గ్రౌండ్ వాటర్ కూడా 2 మీటర్స్ మనకి పెరిగింది. అంటే 10-12 మీటర్లు ఉండేది 10 మీటర్లకు వచ్చింది. ఇంకా ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి రాబోయే రోజుల్లో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మంచి శుభ సూచకాలు. రైతులు ఇప్పుడిప్పుడే వ్యవసాయం పనులు స్టార్ట్ చేస్తున్నారు. దాదాపుగా 1,55,000 హెక్టార్లు మనం వేయాల్సి ఉంటుంది. నార్మల్ ఏరియా 50,000 హెక్టార్ల వరకు ఇప్పటి వరకు పంటలు ఏదైతేనే అన్నీ కలిపి వేసారు. వరి పంటలు ఇప్పుడిప్పుడే జోరందుకుంటున్నాయి. అన్ని చోట్ల నారు పోసుకుంటున్నారు, పంటలు కట్టుకుంటున్నారు. బట్ ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఒక రైతు దాదాపు 13 ఎకరాలు కొంత ఆయనది కొంత లీజు తీసుకొని చేస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు. రైతులకు కూడా నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు మన సాంప్రదాయకంగా వేసే వరి లేకపోతే మిర్చి, పొగాకు ఇవి కాకుండా ఎక్కువ ఆదాయాన్ని చేకూర్చే హార్టికల్చర్ పంటలు కూడా దృష్టి సారించాలని కోరాను. అట్లాగే అన్ని ఆర్ఎస్కేల్లో కూడా మనకి ఈ సీజన్ కావాల్సినటువంటి యూరియా కానీ డిఏపి కానీ అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. అక్కడ రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా మన జిల్లాలో ఈ టైంకి మనకు కావాల్సిన దానికంటే డబుల్ స్టాక్ మన దగ్గర ప్రైవేట్ కానీ గవర్నమెంట్ దగ్గర పిఎస్సిఎస్లో కానీ ఆర్ఎస్కేలో కానీ ఉంది. సో రైతులు ఏంటంటే అది ఉంటుందా లేదా, దొరుకుతుందా లేదా అని కొంత ఆందోళన ఉంది.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు అసలు ఎట్లా వాళ్ళ యాక్టివిటీ చేస్తున్నారు, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, లేదంటే ఒక ఎకరం మీద వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, దాని మీద ఎంత మిగులుతుంది అనేది ఒక అవగాహన కోసం రావడం.
అగ్రికల్చర్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి ఆర్ఎస్కేలో కొంత స్టాక్ పెట్టమని చెప్పాను. ఆ పని స్టార్ట్ అయింది. ఒక 1-2 డేస్లో అన్ని ఆర్ఎస్కేలో కూడా కంప్లీట్గా మరొకటి మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం పొగాకు పంట వేసాము, దిగుబడి బాగా వచ్చింది.
అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు స్టాక్ పెట్టేస్తారు. సో రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు.
బట్ దానివల్ల ఏమైందంటే గవర్నమెంట్ యూరియా కానీ వేసారు, కొంచెం రైతులు ఇబ్బంది పడిన పరిస్థితి వస్తే ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ పెట్టి మొదటిసారి మనం అసలు ఎప్పుడు లేనిది పొగాకు పంటను చేశాం.
సరిపడా అన్ని యూరియా కానీ డిఏపి కానీ అన్నీ ఉన్నాయి.
సో అలాంటిది ఈ సంవత్సరం ఎవరు కూడా పొగాకు జోలికి వెళ్ళక్కర్లేదు. అది నర్లపల్లి కావచ్చు, తెల్లపల్లి కావచ్చు, ఏదైనా కూడా పొగాకు పంట వేయదని రైతులందరినీ కోరుతా ఉన్నాం. దానికంటే మనకి లాభాలు వచ్చేటువంటి డ్రాగన్ ఫ్రూట్ కానీ, హార్టికల్చర్, పామ్ ఆయిల్, లేకపోతే మొక్కజొన్న, కందులు ఏవైనా వేరే పంటలు వేయవలసిన రిక్వెస్ట్ చేస్తున్నాను. మిర్చి కూడా ఒకసారి రైతులు చూసుకొని ఆ మార్కెట్ని అర్థం చేసుకొని వేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అగ్రికల్చర్ అధికారులు దీని మీద అవగాహన కల్పించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి, లేదా పంట నమోదు చేయించుకోవడం మర్చిపోకూడదు. ఎందుకంటే రేపు ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చినా, ఏదైనా నష్టం జరిగినా కూడా మనము ఈ క్రాప్ బుకింగ్ చేస్తేనే ఉపయోగం ఉంటుంది. సో ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది.